Hello friends, welcome back to our channel. Electronic సిటీలోని Flying Defence and Aerospace Technologies company మానవరహిత స్వదేశీ బాంబర్ FWD 200B air క్రాఫ్ట్ను అభివృద్ధి చేసినట్లు ప్రకటించింది. దీన్ని భారత సైన్యానికి కేటాయించే ప్రయత్నం కూడా జరిగిందని తెలిపింది. బెంగళూరులో జరిగిన FWD 200B aircraft model ఆవిష్కరణ సందర్భంగా కంపెనీ వ్యవస్థాపకుడు సుహాస్ తేజస్కంద్ విలేకరులతో మాట్లాడుతూ, మేము భారతదేశపు మొట్టమొదటి స్వదేశీ మానవరహిత బాంబర్ విమానాన్ని తయారు చేశాము. పైలట్ లేకుండానే ఈ విమానాన్ని నడపవచ్చని, తద్వారా సైనికుల ప్రాణ నష్టాన్ని నివారించే వీలుందని చెప్పారు. పూర్తి వివరాలు తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈ బాంబర్ విమానం 100 కిలోల ఇంధనాన్ని మోసుకెళ్లే సామర్థ్యం కలిగి ఉంది. ప్రెసిషన్ ఎయిర్ స్ట్రైక్ మిసైల్, ఇతర ఆయుధాలను అమర్చుకోవచ్చు. గరిష్టంగా గంటకు 370 కిలోమీటర్ల వేగంతో 12 నుండి 20 గంటల పాటు ఎగరగలదు. ఇది 498 కిలోల బరువుతో టేకాఫ్ చేయగలదు. అలాగే ఇది గ్రౌండ్ కంట్రోల్ స్టేషన్ ద్వారా సులభంగా ఆపరేట్ చేయవచ్చు. 200 కిలోమీటర్ల కంటే ఎక్కువ దూరాలకు కనెక్ట్ చేయగల సామర్థ్యం కోసం మరింత అభివృద్ధి చేసేందుకు కృషి చేస్తున్నామని వివరించారు. ఇది తక్కువ ఖర్చుతో తయారు చేయడం మరో విశేషం. అమెరికన్ ప్రిడేటర్ ధర మేం తయారు చేసిన FWD 200B aircraft ధర 25 కోట్లు మాత్రమే. వచ్చే 3 నెలల్లో సెమీలాక్ పరీక్ష జరగనుంది. ఆర్మీ డిజైన్ బ్యూరో అధికారులు కూడా ఇక్కడికి వచ్చి పరిశీలించి అవసరమైన మార్పులను సూచిస్తారు. ఆ తర్వాత దీన్ని సైన్యానికి కేటాయించే ప్రయత్నం జరుగుతుందని తెలిపారు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ శక్తివంత బాంబర్ డ్రోన్ పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్స్ రూపంలో చూడవచ్చు. Thank you for watching.